ఈరోజు నేను మీకు చిన్నపిల్లలకి పెట్టే బొట్టు ఉంటుందండి. చిన్నపిల్లలు పుడతారు కదా, పుట్టినప్పుడు వాళ్ళకి బొట్టు పెడతాం. అంటే బయట నుంచి కొనుక్కోకుండా ఇంట్లోనే తయారు చేసుకునే బొట్టు అండి. ఈ బొట్టుని ఏమంటారంటే మా గోదావరి జిల్లాలో ఈ బొట్టుని silayi అని పిలిచేవారండి. మా అమ్మగారు silayi అని చెప్పారు. మేము సిలాయి బొట్టు అనేవాళ్ళము. కొన్ని దాంట్లో శిలా అని కూడా అంటారట, మాకు తెలిసి మాత్రం silayi అనేవాళ్ళం. దీనికేమో అప్పుడు మట్టి కుండల్లోనూ వాటిలోనూ చిన్న మట్టి మూకుల్లోనూ వాటిలో చేసేవారు. నా దగ్గర మట్టి మూకుడు లేక స్టవ్ వెలిగించుకుని ఒక పాత కళాయిలో చేస్తున్నాను. ఎందుకంటే ఇది బాగా మార్చాలి కనుక మాడిపోతే వదలదు అందుకని పాత కళాయి పెట్టాను. దీనికి కావాల్సిన స్టవ్ వెలిగించుకున్నాను కదా, కళాయి పెట్టానండి. దీనికి ఒక గ్లాస్ బియ్యం అంటే ఒక గ్లాస్ బియ్యం వేయాలి. కళాయిలో గ్లాస్ బియ్యం వేస్తున్నాను. గ్లాస్ బియ్యం వేసిన తర్వాత ఈ సగ్గు బియ్యము ఒక చిన్న కప్పుడు సగ్గు బియ్యం కూడా పెట్టుకున్నానండి. గ్లాస్ బియ్యం వేసిన తర్వాత కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతూ ఉంటాయి. నేను చూస్తూ ఉండండి. వేడెక్కింది కదా స్టవ్ అదేను, ఈ బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఈ బొట్టు పిల్లలకి పెట్టడం వల్ల ఏంటంటే చెరిగిపోదు, నెక్స్ట్ కెమికల్స్ ఉండవు కదండి. వాళ్ళకి ఏమైనా స్కిన్ ఎలర్జీలు అవి రాకుండా ఉంటాయి. మొహం ఎర్రగా అవ్వటం, మొహం నుదుటిపైన అది రాకుండా ఉంటాయి. ఇది మార్చాలన్నమాట. మార్చే వరకు కలుపుతూ ఉండాలి. దీన్ని నల్లగా అవుతాయి. మామూలు బియ్యం నేనేమో మా ఇంట్లో స్టోర్ బియ్యం ఉన్నాయండి, ఆ స్టోర్ బియ్యంతో చేస్తున్నాను. ఇవి బాగా ఎర్రగా మాడిపోవాలి, ఎర్రగా నల్లగా మాడిపోవాలన్నమాట. ఇది ఎందుకంటే నాకు ఇది నేను మా అమ్మగారి దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఇది మా అమ్మాయిలకి ఇద్దరికి కూడా మా అమ్మగారు చేసి ఇచ్చేవారు. ఇది చేసి పెట్టుకుంటే ఒక సంవత్సరం వరకు వస్తుందండి మనకి ఈ బొట్టు. ఒక సంవత్సరం వరకు మనకి ఎలా వస్తానే ఉంటుంది, అవ్వదు. పిల్లలు పెరిగే వరకు సరిపోతుంది. ఇంకా పెద్ద అయ్యాక మామూలు బొట్లు ఎలాగా పెట్టుకుంటాం కదా, కుంకుమ బొట్లు అని అవన్నీ. ఇది మాత్రం పిల్లలకి కాటుగా అది పెడతా ఉంటారు కొంతమంది. అది ఏంటంటే మొహానికి రాసుకున్నాక వాళ్ళు పడుకున్నప్పుడు మొహాన్ని ఇలా నులిమేసుకుంటే మొత్తం చేతులకి అవుతుంది, వాళ్ళ మొహం అంతా అయిపోద్ది. మళ్ళీ తుడవాలంటే కూడా చాలా కష్టం. కొంతమంది కాటుకు పెడతారు. కాటు కాకుండా ఇది న్యాచురల్గా అయినా silayi బొట్టుని నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, చూస్తూ ఉండండి. చూసారు కదండి, కొంచెం రంగు మారాయి కదా, పొగ కూడా వస్తుంది. ఈ రంగు మారేయి కొంచెం ఎర్రగా అయ్యాయి కదండి. ఇంకా బాగా నల్లగా మాడిపోయే వరకు వేయించాలి. ఇవి కొంచెం రంగు మారిన తర్వాత మనం ఈ పెట్టుకున్నాం కదండి, ఈ సగ్గు బియ్యం ఉన్నాయి కదా, ఈ చిన్న కప్పుడు సగ్గు బియ్యం అవి ఇందులో వేసేయాలన్నమాట. కళాయిలో వేసేయాలి. వేసి ఇవి కూడా రెండు కలుపుతూ ఉండాలి.
ఒక గ్లాసు బియ్యం, ఒక చిన్న కప్పుడు అంటే చిన్న గిన్నె, చిన్న స్టీల్ గిన్నెలు చూసారు కదా, ఇగో ఈ గ్లాసు, ఈ గిన్నె ఎలా పొగలు వచ్చేస్తున్నాయో, కలర్ చూసారు ఎలా మారాయో, ఇంకా నల్లగా అయిపోవాలి. అందుకనే బయట చేసుకుంటే మంచిది అనేసి అంటున్నాను. బయట మనం మేడ మీద ఉంటే మేడ మీద పొయ్యి పెట్టుకొని చేసుకోవచ్చు. బయట మనకి ప్లేస్ ఉంటే చక్కగా ఊళ్ళో గట్టా అయితే పెద్ద పెద్ద పొయ్యిలు బయటే ఉండేవి కనుక ఇది వరకు బయటే చేసేవారు ఇటువంటివన్నీ. నేను ఈ ఇళ్ళు అపార్ట్మెంట్లు వచ్చాక అవకాశం లేదు, ఎగ్జిస్ట్ ఫ్యాన్లు పెట్టుకుని చేసుకోవాలి. ఇదిగో చాలా మటుకి కలరు ఒక 80% వరకు కలరు మారాయి, సగ్గుబియ్యం కూడా మారుతాయి. బియ్యం నల్లగా అయిపోయి సగ్గుబియ్యం మాత్రం ఇంకా నల్లగా అవ్వలేదు, ఇవి కూడా నల్లగా అవుతాయి. ఇలా అయినా కలుపుతూ ఉండాలండి. స్టవ్ దగ్గర అలా నిలబడి కళాయిలో ఈ కలుపుతూ ఉండాలి, కొంచెం ముద్ద ముద్దగా అవుతుంది. ఇదిగో చూస్తున్నారు కదా, ఇంకొంచెం సగ్గుబియ్యం అవ్వాలి. బియ్యం చూసారు ఇలా ఇలా అయిపోతుంది అన్నమాట, ఇంకా ముద్దలా అయిపోతాయి, ఇలా ముద్దలా అయిపోతుందండి. ఇలాగా ఈ బొట్టు ఎలా, ఎందుకంటే చిన్నపిల్లలకి పెద్ద నుదుటి మీద పెద్ద బొట్టు పెడతాం, ఒక దగ్గర రూపాయి కాసంత బొట్టు పెడతాం, మళ్ళీనేమో కంట పక్కన పెడతాం, గడ్డం దగ్గర పెడతాం, ముక్కు మీద కూడా పెడతాం. కొన్ని చోట్ల పిల్లలకి ముక్కు మీద కూడా పెడతాం. అంటే ఇవన్నీ ఏంటంటే చిన్నపిల్లలకి దిష్టి తగలకుండా పెడతాం అన్నమాట ఈ బొట్టుని. ఈ silayi అంటాం కదా దాన్ని, చిన్నపిల్లలకి దిష్టి తగలకుండా పెట్టే బొట్టు మాట తయారు చేస్తున్నాను ఇప్పుడు. ఈ పొగలు వస్తాయి కదా, కొంతమందికి ఈ పొగలు పడనప్పుడు ముక్కుకి మన నోటికి మాస్క్ వేసుకోండి, ఏదైనా గుడ్డ కట్టుకోండి, ఏదైనా కర్చీఫ్ ఏదైనా కట్టుకోండి, అంటే పొగ ఎక్కువగా వస్తుంది కదా. ఇలాగా ముద్దలా అయిపోద్ది అన్నమాట. చూస్తున్నారు కదా ఎలా అయిపోతుందో ముద్ద. ఇలాగా మనం పాకం పట్టినప్పుడు ఏదో ముద్ద అయిపోతుంది చూసారా, అలా అయిపోద్ది ముద్ద. చూసారా ఎంత నల్లగా అయిపోయిందో, అంత నల్లగా మార్చాలి ఈ బొట్టు. ఈ చిన్నపిల్లలకి నరదిష్టి తగలకుండా, దిష్టి తగలకుండా పెడతాం కదా అంత బొట్టు. కొంతమంది ఇప్పుడు ఫ్యాషన్ వచ్చేసి చిన్న స్టిక్కర్లో చిన్న కాటుక చుక్కో పెడుతున్నాం, ఎందుకు పాత పద్ధతులు అంటున్నారు. కానీ పాత పద్ధతులే మంచి. మన ఏమవుతుందంటే కొన్ని మన అమ్మమ్మలతో పోయే కొన్ని మంచి పద్ధతులు వదిలేసాం. తర్వాత మన అమ్మలు, మన అమ్మగారులు, అత్తగారులతో ఇంకొన్ని పోయాయి. మనకు తెలిసినా సరే ఇప్పుడు చేయట్లేదు, అంతా సులువు పద్ధతి ఈజీగా అయిపోవాలని చేసుకున్నాం. కనీసం మన పిల్లలకన్నా తెలియాలంటే ఈ వీడియో చేసి పెడితే కొంతమంది అన్నా చూసి నేర్చుకుంటారు, తెలుసుకుంటారు. మన పాత పద్ధతులు ఓహో ఇలా ఉండేది, బొట్టు ఇలా చేసేవారు, కాటికి ఇలా చేసేవారు, నలుగు పిండి ఇలా చేసేవారు, ఇలా రకరకాలవన్నీ చూస్తారన్నమాట. కనీసం తెలుస్తుంది. ఇలా యూట్యూబ్లో ఎందుకు యూట్యూబ్లో పెట్టడం కూడా కారణం అదే నేను. ఎందుకంటే బొట్టు ఎలా చేస్తారో అంటే ఏం లేదు, షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చేస్తారు సింపుల్గా, ఎలా చేస్తారో తెలియదు.
ఇలా చేసి పెట్టడం వల్ల కొంతమందిని నేర్చుకుని ఇది సులువే, ఎంత కొంచెం పొగ వస్తుంది కానీ సులువైన పద్ధతే కదా, ఏం కష్టపడక్కర్లేదు. బియ్యము సగ్గు బియ్యం అంతే. చూసారు కదా ఎలా పొగలు వచ్చాయో. అయిపోయింది, రెడీ అయిపోయింది. నల్లగా మాడిపోయాక ఇప్పుడు చల్లారి పెట్టేది మీకు చూపిస్తాను. చూసారా నల్లగా ఎంత నల్లగా అయిపోయాయి చూసారు కదా, ఇంతలా మాడిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయాయండి. ఇదిగో సౌండ్ వస్తున్నాయి కదా, ఎలా సౌండ్ వస్తున్నాయో. ఈ చల్లారిపోయిన వాటిని ఇప్పుడు మిక్సీలో వేస్తాను నేను. మిక్సీ జార్లో వేసి పౌడర్ చేస్తానండి. ఇదిగోండి మిక్సీలో వేస్తున్నాను ఇప్పుడు. ఇది 2 ట్రిప్పులు వేయాలన్నమాట, అంటే ఒక్కసారి మిక్సీ సరిపోదు జారు, అందుకని ఇది సగం ఒకసారి సగం ఒకసారి వేస్తాను. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసానండి. చూడండి, ఇది 2 సార్లు పట్టాను కదా, ఇది ఇంకోసారి పట్టింది. ఇదిగో ఇలా అయిందండి, ఈ రంగులో అయింది. ఇంకా జల్లించిన అవసరం లేదండి, అంత మెత్తగా అయిపోయింది. చాలా మెత్తగా మనం మొహానికి రాసుకునే పౌడర్ ఎలా ఉంటుంది అంత మెత్తగా అయిపోయిందండి. ఇదిగో ఇది కూడా చాలా మెత్తగా ఉంది, మొహానికి రాసుకునే పౌడర్ అంత మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం నీళ్లు కలుపుతాను. ఇదిగో ఈ పౌడర్ వేసాను కదండి, రెండోసారి కూడా పట్టింది ఉంది కదా, అది కూడా ఈ పౌడర్ మిక్సీ జార్లోది ఇది కూడా వేసేసానండి. మొత్తం మిక్సీ జార్లో పక్కన పెట్టుకున్నాను. పెట్టుకుని ఒకసారి ఇలా కలుపుకొని కొంచెం నీళ్ళు పోస్తున్నానండి ఇందులో. నీళ్ళు పోసి ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. చూసారు కదా, ఇలా ఇలా కలుపుతూ ఉండాలి. ఇంకా నీళ్ళు పడతాయి. నేను ఒక గ్లాసు నీళ్ళు వేసానండి. మిక్సీలోని బాగానే అయిందండి. లేకపోతే ఒక్కోసారి కొంచెం మరువుగా అంటే రవ్వ రవ్వలా అవుతే అప్పుడు జల్లెడ పెట్టచ్చు, వస్త్రగాలితం అంటారు కదా, అలా కూడా చేస్తారు. నాకు అవసరం లేదండి, మిక్సీలోనే చాలా మెత్తగా అయిపోయిందండి. గంధం అంటారు కదా, గంధం పౌడర్ లాగా మొహానికి రాసుకునే పౌడర్ అంతా మెత్తగా అయిపోయింది అనమాట. నాకు జల్లించిన అవసరం లేదు, పట్టుకొని చూస్తే తెలిసిపోయింది, మీకు కూడా చూపించాను కదా. ఇప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. ఈ కళ ఇందాక ఎందులో అయితే ఇవన్నీ వేసి మార్చి ఇలా చేశానో, నల్లగా మాడిపోయేలా చేసానో, మళ్ళీ అదే కళాయిలో నేను వేసి ఇవి నీళ్లు పోసానండి. ఒక గ్లాసు నీళ్ళు పోసాను చూసారు కదా, గ్లాసు నీళ్ళు వేసి ఇలా తిప్పుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఇది బియ్యంతో చేసిన, సగ్గు బియ్యంతో చేసిందే అండి. ఇది కెమికల్స్ ఏమీ లేవు, అసలు ఆ కెమికల్ అనేది వేయలేదు నేను. ఇందులో మనకి కావాలనుకుంటే సువాసన కోసం ఇదేమి మనం మాడిపోయింది మార్చేసింది వాసన వస్తుంది అనుకోవడానికి లేదు. మంచి వాసన వస్తుందండి, ఇది చాలా బాగుంటుంది. అదేంటి మాడిపోయిన వాసన వస్తుంది, మాడు వాసన వస్తుంది అనుకున్నాక అక్కర్లేదు. ఇది పెడతా ఉంటే అసలు మాడు వాసన ఏమి ఉండదు. పిల్లలు నుదుటి మీద పెట్టినప్పుడు మీరు చల్లారాక మీరు కూడా చూసుకోవచ్చు. మీకు అంతకే కావాలి మాడు వాసన వస్తుందన్నట్టు అనిపిస్తే అందులో కొంచెం పచ్చకర్పూరం కానీ, చిటికెడు పచ్చకర్పూరం కానీ, లేకపోతే జవ్వాది దొరుకుతుందండి. జవ్వాది అనేసి ఒక పరిమళం అన్నమాట, పరిమళ ద్రవ్యం అన్నమాట. అది అత్తరు లాంటిదే అది కూడాను. అది జవ్వాది చిన్న చిన్న డబ్బాల్లో అమ్ముతారు. నేను మా ఊరి నుంచి తెచ్చుకున్నానండి, మా ఊర్లోని దొరుకుతాయి ఆ జవ్వాది అనేసి. అది చూపిస్తాను ఇప్పుడు. అది అందులో వేసుకుంటే అది మంచి వాసన అన్నమాట. అది మనం పూజకి, మనం అభిషేకానికి మనం ఉపయోగించే జలాల్లోనే, అంటే అభిషేకానికి నీళ్ళతో అభిషేకించేటప్పుడు జవ్వాది కలిపి చేస్తారు. ఇంట్లో కూడా కొంచెం మనం నీళ్ళలోనూ జవ్వాది కలుపుకొని ఒక మూలన పెట్టుకుని పువ్వులేసి పెట్టుకుంటే ఇల్లంతా మంచి వాసన వస్తూ ఉంటుందండి జవ్వాది. నేను చూపిస్తాను మీకు అది. ఇది చూసారా ఇలా పొంగు వస్తూ ఉంది కదా, ఇది చూస్తున్నారు కదా ఇలా పొంగుతూ ఉంది. ఇదిగో ఇలాగా ఇది ఎలా ఉంటుందంటే ఒక పాకం పట్టినట్టు అవుతుంది అన్నమాట, ఒక జల్లీలాగా ఒక పాకంలా ఉంటుంది. ఇది కొంచెం దగ్గరికి అయ్యాక అప్పుడు నేను దించి చూపిస్తాను మీకు. ఇదిగోండి జవ్వాది అన్నాను కదా, మీకు చూపిస్తాను అన్నాను కదా, జవ్వాది ఇలా ఉంటుందండి. చిన్న చిన్న సీసాల్లో దొరుకుతుందండి ఇది. నేను మా ఊరు కాకినాడ నుంచి తెచ్చుకున్నానండి ఇది. పూజా ద్రవ్యాలు అమ్మే కొట్టుల్లో అమ్ముతారు. ఇది చిటికెడు చిటికెడు తీసుకుని మనం ఇందులో ఈ బొట్టు ఏదైతే చేస్తున్నామో ఈ జవ్వాది సరే కదా, కొంచెం చాలు, కొంచెం ఈ జవ్వాది మళ్ళీ మూత పెట్టేయాలి. ఈ జవ్వాది వేసుకుని కలిపేయాలి అన్నమాట. మంచి వాసన వస్తూ ఉంటుంది అసలు చాలా. అంటే మనం ఇంట్లోని ఈ జవ్వాదిని నీళ్ళలో కలుపుకొని ఒక నీళ్ళలో వేసుకుని ఇంట్లో ఒక మూలన పెట్టుకుంటేని మనకి ఒక గుళ్ళో ఉన్నంత అనుభూతి చెందుతామండి. ఒక ఫీలింగ్ అన్నమాట, మనం గుళ్ళో ఉన్నాము అన్నట్టు ఉంటాం. అంటే చాలా దేవాలయాల్లో గంధంలోను కొన్ని నీళ్ళలోను గట్రా ఇవి కలిపి జవ్వాదిని కలిపి ఉంచుతారు అన్నమాట. కొన్ని దేవాలయాలు కలిపి ఉంచుతారన్నమాట. మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది ఇదంతా. చూసారా ఎలా అయిపోయింది ఆల్మోస్ట్, ఇది చక్కగా ఇది తయారైపోయిందండి. ఇది చూసారా, ఇంకొంచెం ఒక్క 5 మినిట్స్ అలా ఉంచితే, ఇలాగా 5 to 10 minutes ఉంచితే ఇంకా దగ్గరికి అయిపోద్దండి. తర్వాత చూపిస్తాను. ఈలోపు ఈ మిక్సీ జారు ఇవన్నీ కడిగేసి వస్తాను నేను. చూస్తున్నారు కదా ఎలా ఉందో చూడండి, ఇలా ఉంది ఒక పాకం లాగా, చూడడానికి తారులో కూడా అనిపిస్తుంది కదా. ఇది ఇంకొంచెం సేపు, ఈలోపు నేను మిక్సీ కూడా కడిగి వచ్చేసాను, ఇంకా టైం పడుతుంది. ఇది జవ్వాది ఒకటి వేసాను కనుక ఆ పరిమళం మంచి వాసన వస్తుందండి. నాకైతే చాలా ఆ వాసన పీలుస్తూ ఉంటే చాలా మంచిగా హాయిగా అనిపిస్తూ ఉంది. ఆ జవ్వాది వాసన చూస్తేనే ఏదో గుళ్ళో ఉన్నట్టు అనిపిస్తుందండి. ఇంకొక 5 మినిట్స్ అయిపోద్దండి ఇది. ఇలా కలుపుతూ ఉండాలి మధ్యలో. అందుకనే పాత ఆటల్లో చేసేవారు అన్నమాట. పాత మూకుళ్ళు లేకపోతే పాత చిన్న చిన్న కొండలు మట్టి దాకల్లో ఆటల్లో చేసేవారు అన్నమాట. ఇది ఎందుకంటే తోమటం చాలా కష్టం, అందుకని నేను పాత కళాయిలో చేసి చూపిస్తున్నాను మీకు. ఎందుకంటే తర్వాత దీన్ని తోమటం కూడా చాలా కష్టం. ఆల్మోస్ట్ అయిపోయిందండి, ఒక్క 5 మినిట్స్లో అయిపోతుంది. చూసారు కదా, ఏదో పాకం వచ్చినట్టు వస్తుంది. ఒక 5 నిమిషాలు అయిపోతుంది. చక్కగా నల్లగా కూడా అయిపోయింది, చూసారా ఎంత నల్లగా ఉందో చూడండి. అయిపోయింది ఇప్పుడు, ఇంకా చిక్కబడిపోయిందండి, ఇంకా చాలు. చూసారా ఎంత సాఫ్ట్గా ఎలా ఉందో. ఇలా వచ్చేసరికి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదండి. తీసుకుని ఇది ఒక స్టీల్ బాక్స్లో నేను వేస్తున్నానండి. స్టీల్ బాక్స్లోకి మార్చుతున్నాను. ఈ కళాయిలో తీసి మనం స్టీల్ బాక్స్లో వేసుకుంటున్నాం అనమాట. అందులో మనం పెట్టలేం కదా, ఒక బాక్స్లో తయారు చేసుకుని పెట్టుకోవాలి. ఇలా స్టీల్ దాంట్లో వేసి తీసి పెట్టుకోవాలి. ఇది ఈ బాక్స్లో తీసుకున్నానండి. స్టీల్ బాక్స్లో తీసుకుని నేను ఎండలో పెట్టాను. ఎండకు పెడితే ఆరిపోద్దండి. ఆరిపోయిన తర్వాత మీకు చూపిస్తాను పిల్లలకి బొట్టు ఎలా పెట్టాలో మీకు చూపిస్తానండి ఆరిన తర్వాత. నేను చూపించాను కదండి ఇందాక, ఇంతకుముందు చూపించాను కదా వీడియోలోను, silayi చిన్నపిల్లల బొట్టు అన్నాను కదా. ఎండలో పెట్టాక ఇలా అయిందండి, గట్టిగా అయిపోయింది. ఇప్పుడు బొట్టు ఎలా పెట్టాలంటే చిన్నపిల్లలకి కొంచెం నీళ్ళు పోయాలండి. దీని మీద ఒక్క చుక్క ఇలా ఒక్క డ్రాప్ నీళ్ళు ఇలా పోయాలి. వేసాను కదండి, ఒక డ్రాప్ నీళ్ళు పోసి ఇలా చేత్తో ఇలాగా రంగరించాలి. మరి ఇలా కలపాలి, పైన ఇలా పామన్నమాట. చేత్తో పామితే చిక్కగా వస్తుంది, మళ్ళీ ఆరిపోతుందండి. ఇది ఏం పాడవదు ఏమవుదు, గట్టిగా అయిపోయింది కదా. ఇలా చేతిలో బొట్టులా వస్తుంది. ఇలా అరగదీస్తూ ఉండాలి. చూడండి ఎంత ఇలా అరగదీస్తే ఎలా వస్తుందో. మొత్తం ఇలా వేసుకుని అరగదీయాలన్నమాట. ఇదిగో చూస్తున్నారు కదండి, ఇలాగా మనం రంగరించాలంటారు. ఇలాగా వేలుతో ఇలా ఇలా అంటా ఉంటే అది చక్కగా ఒకటి మనం పెట్టుకునే తిలకం ఎలా ఉంటుంది అలా వస్తుంది. అలా ఇలా ఇలా వస్తూ ఉంటుంది అన్నమాట. ఇలా వచ్చినప్పుడు మన ఏలుతోనే చూడండి, ఏలు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఏలు చూసారా ఎలా వచ్చిందో, ఇది చూసారు కదా ఎలా వచ్చిందో, వేలికి ఇలా వస్తుంది అన్నమాట. ఇలా కలపగా ఇలా బొట్టు తీసి ఎలా పెడతారంటే, ఇగో ఈ పాపకు పెడుతున్నాను, మా ట్యూషన్ అమ్మాయి వైష్ణవికి పెడుతున్నాను. చూడండి, ఇలా చూసారా ఎంత చక్కగా వచ్చిందో. పిల్లలకి ఇలా దిష్టి చుక్క పెడతారన్నమాట. చిన్నపిల్లలకి ఇలా దిష్టి పెడతారు, దిష్టి చుక్క, దిష్టి బొట్టు పెడతారు, ఇలా దిష్టి చుక్క, దిష్టి బొట్టు పెడతారన్నమాట. ఈ బొట్టు ఏమవుతుందంటే కాసేపటికి ఒక 5 మినిట్స్కే ఆరిపోద్దండి బొట్టు. వాళ్ళు ఎంత చెరిపినా చెరగదు, చెరగదు. మళ్ళీ మన నీళ్లు తడి చేసి మనం చెరిపితేనే అప్పుడు చెరుగుతుందన్నమాట. మళ్ళీ ఇప్పుడు పెట్టామంటే వాళ్ళు సాయంత్రం స్నానం వరకు మనం పెట్టక్కర్లేదు, కాటికిలా ఒళ్ళంతా అవదు, ఏమవదు. ఇదండి. మీరు కూడా తయారు చేసి నేను చూపిన పద్ధతిలో, నేను చూపించాను కదా, నేను వీడియోలో చేసిన పద్ధతిలో మీరు కూడా తయారు చేసి పసిపిల్లలకి, చంటి పిల్లలకి పెడతారనేసి అనుకుంటున్నాను నేను. ఈ వీడియో మీకు నచ్చుతుందని కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి వీడియోలు ఎందుకు చేస్తున్నామంటే ఇప్పుడు నేను అన్నీ మర్చిపోతున్నారు, ఇప్పుడు ఆ పాతకాల పద్ధతులు అన్నీ మర్చిపోతున్నారు. ఇది మా అమ్మగారి దగ్గర నుంచి నేర్చుకున్నానండి. వీడియో పెట్టడానికి కూడా కారణం అది, అన్నీ మర్చిపోతారు. ఈ వీడియో చూసి కొంతమంది అన్న ఆహా బొట్టు ఇలా తయారు చేస్తారు, ఇలా కూడా తయారు చేయొచ్చు. చాలామందికి ఇప్పుడు అసలు తెలియదు ఇప్పుడు వాళ్ళకి. అందుకనే నేను ఈ మా దగ్గర silayi అంటారు, ఈ silayi చేసి మీకు వీడియోలో యూట్యూబ్లో పెడుతున్నాను, వీడియో చేసి పెడుతున్నాను. వీడియోలు చూసిన బొట్టు కూడా ఇలా చేస్తారని మా పిల్లలు కూడా తెలియదు, మా వాళ్ళు కూడా చూస్తున్నారు ఈ బొట్టు. అదేను మా పెట్టాను కాసేపటికి అప్పుడే ఆరిపోయిందండి, అసలు అంటుకోవట్లేదు కూడా. అప్పుడే ఒక్క 5 to 10 మినిట్స్లో ఆరిపోతుంది, ఇంకా చెరగదు కూడా. ఇందాక బొట్టు పెట్టాను కదండి, silayi బొట్టు తయారు చేశాను కదా, ఇది చూడండి అసలు చెరగట్లేదు. ఇలా అన్నా చెరగట్లేదు, ఇలా అన్నా చెరగట్లేదు. చూస్తున్నారు కదా, ఇది చిన్నపిల్లలు చేసే దిష్టి బొట్టు మాట. ఇది చెరగట్లేదు. చూసారు కదా, ఆ బొట్టు అంత బాగుంటుంది, మంచిది, కెమికల్ లేనిది. మీరు కూడా చూసి తయారు చేసుకోండి.